అన్న నమస్తే అన్న. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నారు, ఐదేళ్ళు అయిపోవచ్చింది. ఈరోజు నేను ఐదేళ్ళ నుంచి కూడా మంచి చేశాను, ఇచ్చిన హామీలు నెరవేర్చాను అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తాను సిద్ధమా అని చెప్పి సవాల్ చేస్తున్నారు కదా, ఏమనిపిస్తుంది అలా ఐదేళ్ల పరిపాలన ఏం చెప్తారు?
నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు నూట రెండు వేల ఇరవై నాలుగులో నేనే గెలుస్తా అంటున్నాడు. అలాంటి వ్యక్తి మొన్న అభ్యర్థులని నూట డెబ్బై ఐదు అభ్యర్థులు ఎందుకు ప్రకటించారని నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నువ్వే పోటీ చేయొచ్చుగా, నిన్ను చూసే ఓటేయమంటున్నావు కదా, అభివృద్ధి చేసావు కదా, నీకు నీకు ఎందుకంటే నీకు నమ్మకం లేదా? మీ అభ్యర్థుల మీద నమ్మకం లేకే నిన్ను చూసి ఓటేయమంటున్నావా? ఈరోజు నువ్వు ఐదు ఐదు ఐదేళ్లలో కానీ చూసుకున్నా ఏమీ చేయలేదని చెప్పి నేను చెప్తున్నాను.
అంటే ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రంలో ఎంతో మంది సంక్షేమ పథకాలు వచ్చాయి, ఇల్లు వచ్చాయని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారన్న?
జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలనలో ఇళ్ల స్థలాలు అయితే ఇచ్చారు అక్కడ, కాకపోతే వాళ్ళు కట్టుకున్న తర్వాత రోడ్డు లేదు, నీళ్లు లేవు, వీధి దీపాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే గతంలో chandrababu గారు ప్రభుత్వం చేసుకుంటే టిక్కో ఇల్లు కట్టి రోడ్లు వేసి అభివృద్ధిగా ఇచ్చారు. ఈరోజు మరి ప్రజలు ఆలోచించి తీర్పు చెప్పాల్సిందిగా నేను కోరుతున్నాను ప్రజలకి.
అంటే ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వల్ల బందర్లో పోర్టులు అనేవి కూడా పోర్టుల నిర్మాణం జరుగుతుందని చెప్పి అంటున్నారు కదా, ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పోర్టు వచ్చిందంటే ఆయనకు ఉపయోగం కోసం నేను మొన్న కూడా విన్నాను, ఆయన ఇష్టం వచ్చినట్టు అన్నీ చేసి ఆఖరికి తాకట్టు పెడుతున్నారంటే నేను ఎక్కడ ఇలాంటి ముఖ్యమంత్రిని చూడలేదు. అసలు భవానీ హైలాండ్ తాకట్టు పెట్టడం ఏంటో, మొన్నగాక మొన్న శంకుస్థాపన చేసిన బందర్ పోర్టు తాకట్టు పెట్టడం ఏంటో, ఇవన్నీ చూస్తుంటే ఆఖరికి కొన్ని రో రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో మనం జగన్మోహన్ రెడ్డిని కనుక గెలిపించుకుంటే ఓటేసిన అభ్యర్థులు మమ్మల్ని కూడా ఆయన తాకట్టు పెట్టే విధంగా తయారవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఈ రాష్ట్రానికి.
అదే అంటే ఈ ఐదేళ్ళలో మధ్య తరగతి కానీ లేకపోతే అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వంలో?
ఈ ఐదేళ్లలో మధ్యతరగతి ప్రజలకైతే సంక్షేమ పథకాలు అందిన వాళ్ళు ఏమో మా జగన్ బాగుంది అనుకుంటున్నారు. కానీ ఇవాళ రోజు రేపు రానున్న ఒక పది పదిహేను రోజుల్లో కరెంటు కోతలు కూడా వస్తున్నాయి. ప్రజలు తెలుసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి అక్కడ బకాయిలు చెల్లించలేక కరెంటు కోతలకి మళ్ళీ మన రాష్ట్రానికి గురి చేస్తున్నారు. ఈ ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అంటే మన సీఎం ఇలాంటి పేదలు మీరు అందరూ ఆలోచించారు. మీకు ఒక పేదవాడు నడి రోడ్డు మీద మీరు బతికే వాళ్ళకి కనీసం టాపీ మేసలు కానీ పేద ప్రజలు ఎక్కడ పని చేసుకునే వాళ్ళకి కూడా ఐదు రూపాయలకి కనీసం అన్నం కూడా పెట్టలేని స్థితిలో ఉన్న మన జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల గురించి పేద ప్రజల గురించి నేను పేద పక్ష పేద ప్రజల పక్షాన ఉన్నానని అంటున్నాడు. పేద పక్ష ప్రజలకు ఏం చేశాడో ఆయన పేద ప్రజలు మీరే తెలుసుకొని ఆయనకి రేపు ప్రచారానికి వచ్చినప్పుడు మీరు తెలియజేయాల్సిందిగా కోరుతున్నారు.
అన్న ఈరోజు బస్ యాత్ర చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, మంచి చేశానంటూ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా బస్ యాత్ర చేయబోతున్నాను అంటున్నారు, ఏం చెప్తారు?
నిన్న నేను చూశాను టీవీలో, ఒక వాలంటీరే జగన్మోహన్ రెడ్డి మీద చెప్పులు విసిరేదాకా తెచ్చుకున్నాడంటే ఆయన వాలంటీర్లకి ఎంత వెన్నపోటు పొడిచాడని వాలంటీర్లు ఆయనకి ఇంత ఇది చేశారు. అదే రేపు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. రేపు chandrababu naidu గారు వచ్చిన తర్వాత ఈ వాలంటీర్లందరికీ మేము హామీ ఇస్తున్నాం, మీకు జీతాల పరంగా కానీ మీకు ఎలాంటి విధంగా కానీ మేము తప్పకుండా ఆదుకుంటాము. మన ముఖ్యమంత్రి అయిన తర్వాత chandrababu naidu గారు మీకు ఎలాంటి లోటు జరగకుండా మీరు చూసుకుంటారు. లేదంటే ఓటేసిన కార్యకర్తలందరూ మీ పక్షాన్ని నిలిచి మీ వాలంటీర్ల పక్కన మేము ఉంటామని చెప్పి చెప్తున్నా.
ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్ అనేది?
ఎలక్షన్కి తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు విజయం మాదే విజయం మాదే అంటున్నారు. కాకపోతే మీ అందరికీ ఒకటి తెలియజేస్తున్నా, టీడీపీ విజయం కోసం ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలి. టీడీపీ కానీ జనసేన వాళ్ళు కానీ బీజేపీ కానీ ఉమ్మడిగా అందరూ కలిసికట్టుగా వచ్చి పోరాడి మన విజయానికి అందరూ ప్రతి నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో భారీ మెజార్టీతో ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్తలకి నాయకులకి ఉందని చెప్పి నేను చెప్తున్నాను.